బాసుందిని స్వీట్ షాప్లో దొరికే విధంగా ఎలా చేయాలో చూద్దాం. ఇది ప్లెయిన్గా నట్స్తో సర్వ్ చేయొచ్చు, లేదు ఫ్రూట్స్తో, లేదు కేక్తో కూడా సర్వ్ చేయొచ్చు. ఎలాగో ఇప్పుడు చూద్దాం. నేను ఇక్కడ 2 లీటర్స్ మిల్క్ తీసుకున్నాను. ఇవి ఆల్మోస్ట్ 1 అవర్ పాటు కలుపుతూ హాఫ్ the quantity అంటే 1 లీటర్ అయ్యేదాకా మరిగించాలి. దీనిలో కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసి మరిగిద్దాం. ఒక ముప్పావు కప్పు షుగర్ సరిపోతుంది. షుగర్ వేశాక పాలు కొంచెం పలచపడతాయి. సో మరి కాసేపు మరిగిద్దాం. దీనిలో బాదం పప్పు, జీడిపప్పు పీసెస్ కూడా వేద్దాం. నా దగ్గర సాల్టెడ్ పిస్తా ఉంది, అందుకని వేయలేదు, లాస్ట్లో వేస్తాను. మీ దగ్గర ప్లెయిన్ ఉంటే కనుక వేసేయండి. కొంచెం యాలక్కాయల పొడి కూడా వేసాము. ఈ కన్సిస్టెన్సీలో ఇంకా ఆఫ్ చేసేసి స్టవ్ కూల్ అయితే ఇంకా చిక్కపడుతుంది కదా. సో దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని పూర్తిగా ఆరనిచ్చి ఫ్రిడ్జ్లో పెడదాం. మీరు కావాలంటే హాట్గా ఇష్టమైన వాళ్ళు హాట్గా కూడా సర్వ్ చేయొచ్చు, కానీ చిల్డ్గా చాలా బాగుంటుంది. పిస్తా కూడా వేసి ఫ్రిడ్జ్లో పెడదాం. కూల్ అయ్యాక ఎంత థిక్ అయిందో చూడండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లోకి వేద్దాం. ఇది స్వీట్ షాప్ వాళ్ళు కొంచెం కోవా కలుపుతారేమో, కొంచెం థిక్గా ఉంటుంది. మనము ఇలా కొంచెం పల్చగా కూల్గా చాలా బాగుంటుంది. పైనుంచి నట్స్, ఇంకా కొన్ని డ్రైడ్ రోజ్ పెటల్స్. టేస్ట్ సూపర్గా ఉంది. ఇప్పుడు ఫ్రూట్స్తో ఎలా సర్వ్ చేయాలో చూద్దాం. నా దగ్గర స్ట్రాబెర్రీ సిరప్ ఉంది, అది కొంచెం వేశాను. మీ దగ్గర ఉంటే రోజ్ సిరప్ కూడా చాలా బాగుంటుంది. దానిలో కొన్ని బనానా పీసెస్, కొన్ని యాపిల్ పీసెస్, ఇంకా దానిమ్మ సీడ్స్. వీటిని చిల్డ్ బాసుందితో సర్వ్ చేస్తే tasty yummy basundi with fruits. ఇప్పుడు బాసుందిని కేక్తో ఎలా సర్వ్ చేయాలో చూద్దాం. నేను ఈ వెనీలా స్పాంజ్ కేక్ని బేకరీ నుంచి తీసుకొచ్చాను. మీకు కావలసినన్ని కప్స్ పెట్టుకొని ఒక్కొక్క కప్లో 3 to 4 pieces ఈ స్పాంజ్ కేక్ వేసి గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేసే ముందు ఈ బాసుందిని పైనుంచి వేస్తే చిల్డ్ బాసుంది చాలా బాగుంటుంది. పైనుంచి ఈ పొమగ్రనేట్ సీడ్స్ కానీ లేదు చెర్రీ ఫ్రూట్స్ కానీ వేయచ్చు. సో యమ్మీ, సూపర్ టేస్టీ, ఇంట్లో అందరూ ఇష్టంగా తినే ఈ బాసుందిని ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్గా కానీ ఫ్రూట్స్తో లేదు కేక్తో అన్నీ ట్రై చేసి ఏది మీకు నచ్చిందో నాకు చెప్పండి.